నమస్కారం, మీరు చూస్తుంది RTV Health. నేను సహస్ర. ఒక మనిషికి ఏదైనా జబ్బు చేస్తే మెడికేషన్ వేసుకుంటే తగ్గిపోతుంది. ఇంకొక పర్సన్కి మెడికేషన్ వేయకపోయినా కానీ తను ఫిట్నెస్తో ఉండి కొద్దిగా లైక్ తనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉన్నా కానీ, లేదంటే తన మెంటల్లీ స్ట్రాంగ్గా ఉన్నా కానీ, ఆ మెడికేషన్ తీసుకోకపోయినా తను క్యూర్ అవుతారు. సో ఇలా ఒకటే జబ్బు ఇద్దరిలో ఇంత డిఫరెన్స్ రావడానికి జస్ట్ ఫిట్నెస్సే చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళు శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఉండడమే చాలా ఇంపార్టెంట్ అని నిపుణులు అయితే అంటున్నారు. మరి దీంట్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఫిట్గా ఉండడానికి? కొందరేమో జిమ్ అంటారు, కొందరేమో యోగా అంటారు, కొందరేమో స్పోర్ట్స్ అంటారు, ఇంకొందరేమో మెడిటేట్ చేయాలని అంటారు. సో మరి ఇన్ని రకాలలో ఎవరు ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజన్గా ఉన్నారు కదా. అయితే ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి నేను ఒక పర్సన్ తీసుకొచ్చాను. He is none other than Doctor Nadeemuddin, wellness coach and also CEO of Active Life. So మరి సార్ ఏం చెప్తారు ఫిట్గా ఉండడానికి? ఆయన సజెషన్స్ తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆరోగ్యంగా ఫిట్గా అందరూ అంటే ఉన్న ఒక 100లో మా అంటే ఫిట్గా ఉన్న వాళ్ళు నాకు తెలిసి 50% కూడా ఉన్నారో లేరో నాకు తెలియదు. మిగిలిన 50% ఏముందిలే, ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉందాం, పుట్టిందే తినడానికి, పుట్టిందే ఎంజాయ్ చేయడానికి అన్నట్లు ఏం చేద్దాంలే అన్నట్టు ఇట్లా కానిచ్చేస్తున్నారు. సో మరి అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
బేసికలీ ఫిట్నెస్ అంటే ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. ఫిట్నెస్ అంటే మన బాడీని మనము క్యారీ చేయడం. అంటే ఇప్పుడు చాలా లావ్ అయిపోయారు అనుకోండి, మన బాడీని మనం మోసుకొని వెళ్ళలేము. వెళ్తే మోకాలు నొప్పులు వస్తాయి, తొందరగా ఆయాసం వస్తుంది, ఇట్లా ఇవన్నీ వస్తాయి. ఇవి రాకుండా ఉండాలంటే ఐడియల్ బాడీ వెయిట్లో ఉండాలి. నెంబర్ 1, ఐడియల్ బాడీ వెయిట్ అంటే ఫీమేల్స్కి డిఫరెంట్ ఇది ఉంటుంది, మేల్స్కి డిఫరెంట్ ఉంటుంది. సో వాళ్ళ హైట్ బట్టి వాళ్ళ వెయిట్లో ఉన్నారంటే that means they are అంటే one of the important factor.
Height weight match అవ్వాలి.
హైట్ వెయిట్ మ్యాచ్ అవ్వాలి. సెకండ్ వచ్చి స్ట్రెంగ్త్, స్టామినా, ఫ్లెక్సిబిలిటీ, ఈ మూడు ఉంటాయి. స్ట్రెంగ్త్ అంటే మనం ఏదైనా లిఫ్ట్ చేయాలి. సపోజ్ ఒక బకెట్ ఆఫ్ వాటర్ ఇట్లా లిఫ్ట్ చేసాము, ఒక సూట్ కేసు ఇట్లా లేపితే బ్యాక్ పట్టేస్తుంది, పడిపోతున్నారు. ఎందుకంటే కోర్ మసిల్స్, ఈ యాబ్స్ అండ్ బ్యాక్ అనేది కోర్ మసిల్స్. ఈ స్ట్రాంగ్ లేకపోతే ఏ చిన్న చేసినా పట్టేస్తాం మనం. సో కాబట్టి మనకు స్ట్రెంగ్త్ అనేది ఇంపార్టెంట్. స్ట్రెంగ్త్ కోసం మన బాడీలో హెడ్ టు టో వరకు చాలా మసిల్స్ ఉంటాయి. ఈ మసిల్స్ని టోన్ అప్ చేయాలి. సో స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్లో మీరు యోగా చేయొచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు, ఫ్రీ హ్యాండ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, స్పోర్ట్స్ చేయొచ్చు. ఏం చేసినా బాడీలో మస్కులారిటీ వస్తుంది.
ఈవెన్ ఇంట్లో పనులు కూడా బిందెతో నీళ్ళు తీయడము, ఓకే, ఇలాంటివి చేస్తే, కట్లు కొట్టి మోసుకురావడం, ఇవన్నీ మసిల్ ట్రైనింగ్ అన్నమాట. ఇది పాతకాలంలో చేసేవాళ్ళు, ఇప్పుడు అన్ని మిషన్స్ వచ్చేసి దాన్ని రీప్లేస్ చేసేసారు.
వాటర్ పైపులో వచ్చేస్తున్నాయి.
సో ముందు చేందే వాళ్ళు నీళ్ళు, ఇవన్నీ ఫిజికల్ అంటే మస్కులారిటీ పెంచేవాళ్ళు. సో దాన్ని రివర్స్ చేయాలంటే జిమ్కి వెళ్ళాలి, లేదంటే మన ఓన్ బాడీ వెయిట్ పుషప్స్ చేస్తే మన బాడీ మనం పైకి లేపుతున్నాం. స్క్వాట్స్ కింద కూర్చొని లేయడం అంటే మన బాడీని మనం వెయిట్ చేస్తే మన లెగ్స్ అన్నీ స్ట్రాంగ్ అవుతాయి.
పుషప్స్ వల్ల, స్క్వాట్స్ వల్ల.
స్క్వాట్స్ కింద కూర్చొని లేయడం స్క్వాట్స్ అంటారు. పుషప్స్ అంటే అప్పర్ బాడీ. ఇట్లా మన బాడీ వెయిట్ని యూస్ చేసి స్ట్రెంత్ చేయడం. సెకండ్ ఈ స్టామినా. స్టామినా అంటే లాంగర్ టైం పనిచేయడం, అంటే వాకింగ్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, ఏదన్నా ఇది కంటిన్యూస్ చేస్తే దీంట్లో హార్ట్ రేట్ అని వస్తుంది. హార్ట్ రేట్ అంటే ఒక మనిషికి 220 is the maximum heart rate. Age పెరిగే కొద్దికి అది తగ్గుతూ వస్తుంది అన్నమాట. అంటే 220 మైనస్, సపోజ్ ఒక 50 ఇయర్స్ ఓల్డ్ ఉంది అనుకోండి, 220 మైనస్ 50 అంటే 170.
170, yes.
170లో 60 to 80% heart rate ఉండాలి. అప్పుడే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. అంటే రన్నింగ్ చేసినా ఏం చేసినా. అదే 20 ఇయర్స్ అంటే 200 is a maximum. దానికి 60% to 80% మధ్యలో హార్ట్ రేట్ ఉంది. అంటే చాలామంది నేను రోజు వాకింగ్కి వెళ్తానండి, వాకింగ్ ఏం చేస్తారు, ఇట్లా పోయి పార్క్లో అక్కడ అక్కడ చూసుకుని వస్తే that is not correct way of exercise. ఎప్పుడైతే స్పీడ్ చేస్తామో మన హార్ట్ పంప్ చేయాలి.
అంటే అందరూ ఈ జాగింగ్ చేయలేరు కదా, రన్నింగ్ చేయలేరు కదా.
అందుకే చెప్తున్నా, ఈ హార్ట్ రేట్ అనేది ప్రతి ఒక్కరు జాగ్ చేయమని కాదు. యంగ్ ఉన్నాడు, 16 ఇయర్స్ ఉన్నాడు, వాడు జాగ్ చేయకపోతే ఎందుకు, వాడు వేస్ట్. అంటే ఛాలెంజ్ చేయట్లేదు దేన్ని, హార్ట్ని అండ్ లంగ్స్ని. ఛాలెంజ్ చేయడం అంటే ఎప్పుడైతే కొంచెం స్పీడ్గా స్కిప్పింగ్ చేసినా, జాగింగ్ చేసినా, స్పీడ్ వాక్ చేసినా అప్పుడు హార్ట్ వచ్చి బ్లడ్ పంప్ చేస్తుంది, లంగ్స్ వచ్చి ఆక్సిజన్ తీసుకుంటాయి. యాక్చువల్లీ ప్రాణాయామ అంటే ప్రాణ అంటే ఆక్సిజన్, ఆక్సిజన్లో ఉన్న న్యూట్రిషన్ అంతా మన బాడీలో తీసుకొని లంగ్స్ ఏం చేస్తాయి, బ్లడ్లో కలుపుతాయి. సో అప్పుడు బ్లడ్ అంతా ఆక్సిజనేట్ అవుతుంది, అప్పుడు యాక్చువల్లీ మనకు health వస్తుంది. అట్లా కాకుండా పోయి పార్క్లో ఇట్లా ఇట్లా దిక్కులు చూసుకొని కూర్చొని ఒక గంట సేపు ఉండి వచ్చేస్తే you are not doing right way. So కాబట్టి మీరు వాకింగ్ are jogging చేయాలి బేస్డ్ ఆన్ your capacity. అంటే ఈరోజు అంత స్టామినా ఉండకపోవచ్చు, స్లోలీ పెంచుకుంటూ వెళ్ళాలి, స్లోలీ ఛాలెంజ్ చేసుకుంటూ వెళ్ళాలి. Second ఈ స్ట్రెంగ్త్. స్ట్రెంగ్త్ అంటే ఫ్రీ హ్యాండ్ ఎక్సర్సైజ్ కానీ జిమ్లో కానీ ఏదో ఒకటి చేసి మన మసిల్కి ఛాలెంజ్ చేయాలి. థర్డ్ వచ్చి ఫ్లెక్సిబిలిటీ. ఫ్లెక్సిబిలిటీ అంటే ఇప్పుడు చాలామంది ఇట్లా టో టచ్ చేయాలి, బెండ్ అయ్యి, అది చేయలేకపోతున్నారు. ఎందుకంటే స్టిఫ్, ఎంతసేపు ఐటీలో కూర్చొని పనిచేసి ఎప్పుడైతే స్టిఫ్ అవుతుందో
ఈ బ్యాక్ పెయిన్ కూడా అందుకే
అవును. సో ఇవన్నీ musculoskeletal problem because of lack of flexibility. So గంటలు గంటలు ఇట్లా కూర్చొని చేస్తే మీకు ఆల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫ్లెక్సిబిలిటీ అంటే ఇట్లా తిరగడము, మూవ్మెంట్స్,
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేవాలి, వాటర్ తాగాలి అని చెప్తూ ఉంటారు.
ఇవన్నీ ఓకే. ఇవి కాకుండా మన ఎక్సర్సైజ్ రొటీన్లో ఫ్లెక్సిబిలిటీ అనేది important. Yoga is the best form of flexibility.
Flexibility. Yoga is the best form. Okay.
Okay, yoga చేస్తే చేయండి, లేదంటే వేరేవి కూడా చేయండి. బట్ ఈ మూడింటిని ఎప్పుడైతే చేస్తామో స్ట్రెంగ్త్, స్టామినా, ఫ్లెక్సిబిలిటీ, అప్పుడు మీ ఓవరాల్ బాడీ హెల్దీగా ఉంటుంది.
Strength, stamina, flexibility.
Yeah,
Strength చేయాలంటే మీరు అన్నట్టు జిమ్లో జిమ్
జిమ్ చేయొచ్చు, లేదంటే ఫ్రీ అంటే మన బాడీనే తీసుకొని ఎక్సర్సైజ్ చేయొచ్చు.
స్క్వాట్స్ కానీ పుషప్స్ కానీ. Flexibility is yoga.
Yoga.
Stamina కోసం?
స్టామినా కోసం వాకింగ్, జాగింగ్, ఇది మన ఛాలెంజెస్ వెళ్ళాలి.
ఓకే.
అంటే ఈరోజు మనం 10 minutes చేస్తే ఇంకొంచెం టైం పెంచాలి, లోడ్ పెంచాలి.
ఇంకా పెంచుకోవాలి.
అంటే కొంచెం స్పీడ్, కొంచెం మూమెంట్, అంటే జస్ట్ వాక్ చేస్తున్నాం, దాని తర్వాత కొద్దిగా హ్యాండ్స్ ఇచ్చేయడం, అట్లా అట్లా పెంచుకుంటూ వెళ్ళి స్కిప్పింగ్ అట్లా యాడ్ చేసుకుంటూ వెళ్తే challenging your heart and lungs.
Okay. And ఇంకొకటి, చాలామంది జిమ్ చేస్తూ ఉంటే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, జిమ్లో చచ్చిపోతున్నారు, అసలు అమ్మ జిమ్ లేకపోతే పోన్లే కొద్ది పొట్టుంటే ఏముందిరా అని కొంతమంది అవాయిడ్ చేస్తున్నారు.
Right.
అసలు ఎందుకు సార్ జిమ్ ఎక్కువ చేయడం కూడా నష్టమే అంటారా?
జిమ్ ఎక్కువ చేయడం నష్టం కాదు, మీ ఓవరాల్ లైఫ్ స్టైల్ అనేది ఇంపార్టెంట్. ఓవరాల్ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు ఈ ఎవరికైతే హార్ట్ అటాక్స్ వచ్చాయో ఫుల్ స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి. అంటే ఎస్పెషల్లీ హీరోస్ వీళ్ళందరికీ సినిమా చేయాలంటే సిక్స్ ప్యాక్ కావాలి, బాడీ కావాలి. సో వాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏదేదో పనులు చేసి నైట్ 2 o'clock వెళ్ళి జిమ్ చేస్తున్నాడు. ఓకే, దాని తర్వాత పడుకోవట్లేదు, మళ్ళీ ఇచ్చేస్తున్నాడు. సో ఎంత జిమ్ చేస్తామో అంత రెస్ట్ ఇవ్వడం కూడా ఇంపార్టెంట్. ఈ రెస్ట్, న్యూట్రిషన్ ఇవన్నీ వదిలేసి వాడు జిమ్లో పడిపోయినాడని దాన్ని హైలైట్ చేస్తారు. కానీ జిమ్ చేయడం వల్ల తప్పులేదు. ఎనీథింగ్ ఓవర్ చేయడం అంటే చాలామంది ఏం చేస్తారు, నేను ఏదో చేసేయాలని స్టెరాయిడ్స్ తీసుకొని, డ్రగ్స్ తీసుకొని ఇవన్నీ చేసి జిమ్ చేసినా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. హ్యాపీగా వెళ్ళి జిమ్ చేస్తే ఏ ప్రాబ్లమ్స్ రావు. It's all prevention
so వాళ్ళు ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకొని ప్రోటీన్ ఎక్కువ కావాలని ఇవన్నీ తీసుకోవడం కూడా వీటన్నిటికి ఒక రీజన్.
ఒక రీజన్. సెకండ్, దానికన్నా ఎక్కువ రెస్ట్ ఇవ్వట్లేదు, ఎక్కువ చేయడం.
స్ట్రెస్ ఎక్కువ ఎక్కువ చేయడం, ఓవర్ చేయకూడదు. So for example actor, Kannada actor తన పుట్టిన రాజుది కూడా మనం తీసుకోవచ్చు.
అంటే ఒక్కటని చెప్పలేము, చాలా చాలా రీజన్స్ ఉంటాయి. స్ట్రెస్ ఒకటి ఉండొచ్చు, రెస్ట్ సరిగా ఇవ్వకపోవడం, న్యూట్రిషన్లో సరిగా ఇది చేయకపోవచ్చు, ఇట్లా చాలా ఉంటాయి. మళ్ళీ many factors and some of the other factors like corona ఉంది, ఇట్లాంటి non communicable diseases, communicable disease అంటే అంటు రోగాలు ఇట్లా ఉంటాయి.
Many factors.
సో ఇవేమన్నా వస్తే వాడు జిమ్లో వెళ్ళి ఇదైతే we cannot say anything. But ఓవరాల్గా జిమ్ వల్ల ఏ ప్రాబ్లం రాదు.
రైట్. Thank you sir. చాలా విషయాలు తెలియజేశారు. సో జిమ్ వల్ల ఎటువంటి నష్టాలు అయితే లేవు, కానీ ఓవర్గా చేయడం అనేది కూడా అదే అంటారు కదా, ఏదైనా మితంగా తీసుకోవడం మంచిది, అతిగా తీసుకుంటే ఔషధం కాస్త విషంగా మారుతుంది అన్నది దీంట్లో కూడా అవుతుంది. So stamina, strength and also flexibility, ఇవి కనుక బ్యాలెన్స్గా కనుక మనం చేసుకున్నట్టయితే that is actually exactly fitness.
flexibility.
అది అందరికి కూడా చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది వర్క్ లైఫ్లో కానీ అలాగే మన పర్సనల్ లైఫ్లో కూడా. Thank you sir.